హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మోస్ట్లీ అంతా కూడా సెట్ చేసేసానండి, అన్నీ సదిరేసాను. ఇది వచ్చేసి అక్వేరియం. ఎప్పుడో నాకు మ్యారేజ్ కాకముందు తీసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అక్వేరియం అంటే. అయితే నా మా ఇంట్లో ప్లేస్ లేక, అంటే ఇంకా పిల్లలు పుట్టక ముందు అయితే బాగానే మెయింటైన్ చేశాం, కానీ తర్వాత ఇంకా ప్లేస్ కూడా లేదు. మిషన్ స్టార్ట్ చేయడం అవన్నీ కూడా అయిపోయినాయి కదా, ఇంకా పైన పెట్టేసాం సజ్జ మీద. ఇప్పుడు తీసి మంచి నీట్గా అంతా కూడా శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టాను. టేబుల్ లాంటిది కొనాలండి, టీ పాయింట్ అయితే చూసారా, ఆ టైపు కొంటే కానీ మనం పెట్టడానికి సెట్ కాదనమాట. కింద పెడితే అంత లుక్ రాదు, పైన ఉంటేనే లుక్ వస్తుంది. కింద పెట్టేటప్పుడు కూడా ఎలా పడితే అలా పెట్టకూడదు, గ్లాస్ పగిలిపోతుంది అనమాట. ఈ అక్వేరియం కొన్ని పన్నెండు సంవత్సరాలు అయిందండి. బాగానే ఉంటాయి, కొంచెం మెయింటైన్ చేసామంటే చేపలు బాగానే ఉంటాయి. కానీ ఒక్క చేప చనిపోయిందంటే దాంతోపాటు మెల్లగా వేరే కూడా చనిపోతాయి అనమాట. రెండే రెండు వేసుకోవాలి, అంతకు మించి ఎక్కువ వేయకూడదు. సో అందుకని చెప్పేసి నేనైతే మొత్తం అంతా కడిగి, అప్పట్లో వెయ్యి రూపాయలండి, మొత్తం కలిపి వెయ్యి అనమాట. ఆ బాక్సు, ఆ మెటీరియల్స్, లోపల చిన్న చిన్న రాళ్ళని అవన్నీ ఉంటాయి, అవన్నీ కలిపి వెయ్యి రూపాయలు అయింది. మా చిన్నోడైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు, ఎప్పుడు ఫిషెస్ వేస్తానా ఏంటి అనేది. నేను టేబుల్ కొంటే కానీ స్టార్ట్ చేయనండి, తర్వాత మళ్ళీ ఇబ్బంది పడాలి, ఆ నీళ్ళు తీసేసి మళ్ళీ టేబుల్ మీద పెట్టడాలి, లుక్ ఉండదన్నమాట. అందుకనే నేను ఇంకా అన్నీ సెట్ చేసుకుంటున్నాను. కొంచెం ఇరిగిపోయింది, ఫెవిక్విక్ తోటి అంటిస్తే సరిపోతుంది ఇలా అనమాట. ఇది హౌస్ అక్వేరియం. చాలామంది అంటారు చేపలు చనిపోతాయి చనిపోతాయి అని. అవునండి చనిపోతాయి, కానీ మీరు ఒక చిన్న టిప్ అయితే వాడాలి. కొంతమంది ఏమంటారంటే అందులో మనం అక్కడ తెచ్చుకునేటప్పుడు వాటర్తో ఇస్తారు కదా, ఆ వాటర్తో వేసేయాలని చెప్తారు. ఇంకొంతమంది ఆ వాటర్ వేయకూడదు, ఆ వాటర్తో వేస్తే చచ్చిపోతాయని కొంతమంది అంటారు. నాకే క్లారిటీ లేదు అసలు ఎలా మెయింటైన్ చేయాలి ఏంటనేది. చా కానీ ఒకసారి మ్యారేజ్ కాకముందు వేసిన చేపలు అయితే చాలా రోజులు వచ్చాయండి. దగ్గర దగ్గర ఒక చేప ఐదు ఆరు నెలల దాకా వచ్చింది. దీనికి ఒక ఫుడ్ కూడా ఉంటుంది అనమాట, చిన్న చిన్నగా బాల్స్ లాగా ఉంటుంది, ఆ ఫుడ్ కూడా వేసుకోవాలి. మామూలు నీళ్ళు కాకుండా బోర్ వాటర్ వేసుకుంటే ఇంకా మంచిది. నార్మల్ వాటర్ అయితే దాంట్లో మనకి ఏయో కలుపుతారు కదా. జియో అయితే వచ్చారండి, ఎప్పటి నుంచో చూస్తున్నాను జియో వస్తే బాగున్నాను, ఎందుకంటే వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా డేటా కావాలన్నమాట. నా నాది వచ్చేసి స్టిచ్చింగ్ ఛానల్కి ట్వంటీ మినిట్స్ ఉంటుంది, మన వ్లాగ్ ఛానల్కి దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది కదా. ఇదంతా డేటా అనేది ఎక్కువ పడుతుంది కదా, అందుకని జియో మనకి వైఫై ఉంటేనే నాకు బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే వచ్చారు, ఒక వన్ అవర్ దాకా సరి పెట్టారనమాట. అంటే అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇవన్నీ సెట్ చేసి చేయడానికి దగ్గర దగ్గర వన్ అవర్ అయితే పట్టింది. నేనైతే చాలా బెంగ పెట్టుకున్నాను అసలు ఎప్పుడా ఎప్పుడా అని, అసలు వస్తారా లేదంటే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వాలా ఏంటనేది. ఇంకా మొత్తం ఫిక్స్ చేసిన తర్వాత అంటే టూ డేస్ వేస్ట్ అయిపోయింది కదా, ఆల్రెడీ బీ బిల్లు పే చేసాం కదా. కాల్ చేస్తే మాత్రం వాళ్ళైతే మేము ఏమి ఎక్స్టెండ్ చేయము అన్నారండి. వాళ్ళ సైడ్ నుంచి మిస్టేక్ జరిగినా కూడా కొంచెం ఆర్గ్యూ చేసాం మేము, అయినా సరే కుదరదన్నారు. సో అయిపోయిన తర్వాత పిల్లల్ని ట్యూషన్కి పంపించేసి మార్కెట్ అయితే పక్కనే, చాలా ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేయచ్చు. పాతింట్లో అయితే కొంచెం దూరం నడాలి, ఇక్కడ నడవక్కర్లేదు అనమాట. వెల్లుల్లిపాయలు అల్లం అయిపోయినాయి, అవి తెచ్చుకున్నాను. చాక్ తెచ్చుకున్నానండి, చెప్పాను కదా చాక్ తెచ్చుకోవాలి, ట్వంటీ రూపీస్ చాక్ బాగుందని అదే తెచ్చుకున్నాను అనమాట. భలే షార్ప్గా ఉంది, జిగ్జాగ్ లాగా ఉందన్నమాట, రంపం లాగా. ఇంకా ఫ్రూట్స్ తెచ్చాను, కొత్తిమీర, పుదీనా, పది రూపాయల ప్యాకెట్లు అమ్ముతారు కదా కూరగాయలు, అవి కూడా తెచ్చానండి. బాగానే ఉన్నాయి, ఒక ఐదారు పోయినా కూడా మిగతావి బాగున్నాయి. మామూలుగా కొంటే ట్వంటీ థర్టీ రూపీస్ అలా అనమాట. ఇది టెన్ రూపీస్కే కాబట్టి ఒక రెండు మూడు పాడైపోతున్నాయి, మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటున్నాయి. ఇదిగోండి ఇన్ని తెచ్చాను. ఇవ వీటికి రేట్లు మాత్రం బాగానే ఉన్నాయండి, కాస్ట్ మాత్రం ఎక్కువే ఉంది, ఎందుకంటే ఎండలు ముదురుతున్నాయి కదా, ఇంకా ఎక్కడ పాడైపోతాయని ముందైతే కొత్తిమీర, పుదీనా, నేను చిన్న బఠానీలు కూడా తీసుకొచ్చాను, పచ్చ బఠానీలు, అవన్నీ కూడా సెట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే టిష్యూ పేపర్ పెట్టానండి. మీరు చెప్పారు కదా టిష్యూ పేపర్ పెడితే పాడవదు అని, ఎప్పటికప్పుడు పెట్టేస్తుంది. ఇది చేయడానికి మొత్తానికి హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. ఇవన్నీ సెట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునేసరికి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత వంట చేసేసి పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి భోజనం అయితే పెట్టేశాను అనమాట. కరివేపాకు అయితే అన్నీ మరీ అంత ఫ్రెష్గా ఏం లేవు. ఈ సమ్మర్ వస్తే కాస్ట్ అయితే ఎక్కువే ఉంటాయి, సరిగ్గా రాక. ఇదివరకు అయితే పుది కొత్తిమీర, పుదీనా కూడా సరిగ్గా దొరికేది కాదు. పది రూపాయలు పెడితే ఇంత చిన్న కట్ట వచ్చేది, కానీ ఇప్పుడు పర్లేదు. ఏం చేస్తున్నారంటే వీళ్ళు ట్వంటీ రూపీస్ కట్టల కట్టలు బయటకు పెట్టి అవే ఉన్నాయి అంటున్నారండి. నేనైతే తీసుకోలేదన్నమాట. ఈ ఇరవై రూపాయలు తీసుకుని వేస్ట్ అయిపోతుంది నాకు అని చెప్పేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ పది రూపాయలు కట్టించారనమాట. వీళ్ళు కూడా తెలివి బాగానే ఉంది, అంటే ఒకేసారి డబ్బులు పోగేసుకోవచ్చని రెండేసి కట్టలు, ఒక్కొక్కటి రెండేసి కట్టలు పెట్టి, ఒకటే కట్ట అనుకోండి పది రూపాయలు అంటే పది రూపాయలు వస్తాయి కదా, అదే రెండు కట్టలు కలిపేసి ఇరవై రూపాయలు అయితే ఒకేసారి ఇరవై రూపాయలు కొనుక్కోవచ్చు కదా, అది అమ్మొచ్చు కదా అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేశారనమాట. నేనైతే వెనక్కి వచ్చేస్తుంటే మళ్ళీ పిలిచి పది రూపాయలు కట్టించారు, పక్కనే ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే ఇంక ఇలాగే చేయండి, వేస్ట్ అయిపోతాయి అంతంతా. కరివేపాకు పది రూపాయలు, కొత్తిమీర పది, పుదీనా పది. ఇవేమో బఠానీలు ముప్పై రూపాయలు పావు కిలో. కర్రీ మొత్తం బఠానీలు కర్రీ కాకుండా ఏదైనా వంకాయ వండినా ఏదైనా సరే కొంచెం కొన్ని కొన్ని వేసుకుంటే బాగుంటుంది కదా అని తెచ్చేసి మొత్తం గింజలను తీసేసి డబ్బాలో పెట్టేశానండి. ప్రతిదానికి టిష్యూ పేపర్ వేస్తున్నాను. పుదీనా అస్సలు బాగాలేదు, ఆకులు అయితే చిన్న చిన్న ఆకుల కింద ఉన్నాయి, అస్సలు బాగాలేదు. ఇలాగా తీసి పెట్టుకుంటే వండుకునేటప్పుడు తీ మనం వేసుకుంటానికి కర్రీస్లో ఈజీగా ఉంటుంది కదా.
ఇవన్నీ ఆకులన్నీ మంచి ఆకులు తీసేసి, ఎక్కువ మంచి ఆకులు తక్కువే ఉన్నాయి, మంచి ఆకులు తక్కువ ఉన్నాయి. కొద్దిగా ఎండిపోయిన ఆకులు, అంత ఫ్రెష్గా ఏం లేదండి. మనం పెట్టుకోవచ్చు, మనకి కుండీ ఉంటే కొత్తిమీర పుదీనా అవన్నీ పెట్టుకోవచ్చు. మనకి ప్లేస్ ఉంది కానీ కుండీలు ఉండాలి, కుండీలు తెచ్చుకుని పెట్టుకుంటే బాగుంటుంది. నల్లమట్టి అయితే ఇంకా బాగా వస్తుందండి. ఊర్లో నల్లమట్టి ఉంటుంది కదా, ఎర్రమట్టి కన్నా నల్లమట్టి, నల్ల రేగడి మట్టి అంటారు కదా, అదైతే ఇంకా బాగుంటాయి. పువ్వులు కానీ అవన్నీ చాలా బాగా వస్తాయి. ఇవన్నీ తీసేసి కొత్తిమీర కూడా కట్ చేసేసి, ఎంత ప్లేస్ ఉందో చూసారా. ఇరవై ఇదివరకు అయితే ఆ ఇరికింట్లోనే అలా చేసుకునేదాన్ని. ఇప్పుడు ఇంత పెద్ద ప్లేస్ ఉండేసరికి ఎక్కడ కూర్చున్నా తర్వాత చాలా వెళ్ళడానికి నడవడానికి ఫుల్గా ఉంటుంది ప్లేసు. మళ్ళీ ఇంట్లో ఉండి మళ్ళీ ఆ ఇంట్లోకి, అలాంటి ఇంట్లోకి వెళ్ళాలంటే వెళ్ళలేం, అస్సలు ఉండలేం. హోమ్ టూర్ చేయమంటున్నారు, చేస్తానండి. కొంచెము ఇంకా సదరాల్సినవి ఉన్నాయి, అవన్నీ సదిరేసిన తర్వాత చేస్తాను. యాక్చువల్గా ప్లాస్టిక్ డబ్బాలు పాడేద్దాం అనుకున్నాను కదా, ఒక డబ్బాలు అంటే ఒక కవర్లో వేసి ఉంచాను కదా, ఇప్పుడు యూజ్ అయినాయి అనమాట. స్టీల్వి అయితే ప్రతిసారి పెట్టడానికి వీలుండదు. ఫాస్ట్గా పెట్టాను వీడియో, భయపడకండి ఎందుకంత ఫాస్ట్గా చేస్తున్నామని. అయిపోయిందండి. చూడండి, ఇందులో ఏమో బఠానీలు పెట్టేశాను, పచ్చి బఠానీలు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా రోజులు నిలవ ఉంటుంది, ఎప్పుడైనా మనం వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇది కరివేపాకు, ఇది కరివేపాకు, ఇది వచ్చేసి కొత్తిమీర, ఇది పుదీనా. ఇప్పుడు ఏం కడగనండి, వండుకునేటప్పుడు కడుగుతాను, ఇప్పుడే కడిగితే కుళ్ళిపోతాయి కదా. ఇది కొత్తిమీర, అంతే. ఇంకా మార్నింగ్ లాగైతే మీకు చూపిస్తాను. ఈ సామాన్లన్నీ తోమేసుకున్న తర్వాత మనిషిని పెట్టుకోమని అన్నారు, మాట్లాడి ఉంచానండి. ఓన్లీ సామాన్లకి ఐదు వందల రూపాయలంట. ఓన్లీ నా మనుషుల్ని బట్టి, మేము ఇద్దరమే కాబట్టి పిల్లలు కాబట్టి ఐదు వందలు తీసుకుంటుంది. సామాన్లు ఒక్కటే తోముతుంది, అది బయట పెట్టేస్తే అక్కడ తోమేసి వెళ్ళిపోతారనమాట. ఇదివరకు ఇదివరకు అంటే బాగా ఒక వన్ ఇయర్ బ్యాక్ తోమేవారు నాకు ఆఫీస్కి వెళ్ళినప్పుడు. ఆఫీస్ కూడా కాదు, మొన్న వన్ ఇయర్ బ్యాక్ తోమేవారు. తర్వాత నేనే ఎందుకులే మనమే తోమేసుకోవచ్చు కదా అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇంట్లో పని ఎక్కువైపోయింది కదా, మీరు కూడా అంటున్నారు కదా ఎవరినైనా మనిషిని పెట్టుకోమని. సామాన్లు తోమడానికి పెట్టుకున్నాను కానీ నేను మళ్ళీ తోముకోవాలి, అంత నీట్గా తోమదనమాట. ఎవరైనా అంతేనండి, మనం తోమినట్టు తోమరు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎక్కడైనా అలాగే ఉందంట. ఇంక నేను ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తున్నాను. ఇక్కడంతా కూడా వీలు అలవాటు అవ్వాలన్నమాట, చేతి వాళ్ళంతా కూడా అక్కడైతే బాగా అలవాటు.
ఇప్పుడు సర్దిన తర్వాత మళ్ళీ కొన్ని చేంజెస్ చేసుకుంటూ ఉంటున్నానండి. ఇక్కడ కాదని అక్కడ, అక్కడ కాదని ఇక్కడ, కొన్ని రోజులు అంతే తిప్పలు పడాలి. అందుకనే పని తొందరగా అవ్వట్లేదు. మిషన్ ఎక్కుదామని చెప్పేసి మంచి రోజు చూసి ఎక్కుదామని అనుకున్నాను. అయితే నేను ఒక బ్యాగ్ కుట్టాను. అది పాల ప్యాకెట్కి బ్యాగ్ పెడితే అందులో పాల ప్యాకెట్ వేసి వెళ్తారనమాట. ఆ బ్యాగ్ కుట్టాను. ఇంకా మిషన్ ఎక్కినట్టే అనమాట. మొత్తం క్లీనింగ్ అన్నీ చేసుకోవాలండి. మిషన్స్ ఓవర్లాక్ మిషన్ ఒకటి, ఓవర్లాక్ మిషన్ అయితే ఆయిల్ వేసేసి చేసాను. కానీ ఇది నార్మల్ మిషన్ ఒకటి ఉంది, పీకో మిషన్ ఒకటి ఉంది. ఆ రెండు కూడాని క్లీన్ చేసుకోవాలి, చేయాలి. ఈరోజు చేస్తాను. కడిగేసి పక్కన పెడతానండి. రెండుసార్లు కడిగేసాను, పక్కన పెడతాను. స్టవ్ అయితే ఇప్పుడు ఆన్ చేయను, తర్వాత ఆన్ చేస్తాను. ఇంకా కర్రీ అయితే చేయాలి. కర్రీ వచ్చేసి పప్పు చేస్తున్నానండి. ఆనపకాయ ఉంది, మళ్ళీ పాడైపోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే టీ పెడుతున్నాను. అయితే బర్రెపాలను తీసుకొచ్చారండి, లీటరు ఎనభై రూపాయలు అంటే హాఫ్ లీటర్ తెచ్చారు. అయితే మరిగించేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసరికి కొంచెం కూడా మీగడ రాలేదు తెలుసా. అసలు కొంచెం అంటే కొంచెం కూడా రాలేదు. అసలు ఏంటి ఇంత మీగడ రాకుండా ఉంది ఏంటి, యాక్చువల్గా వస్తుంది కదా అనుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే కంట్రీ డిలైట్ మిల్క్ అయితే తీసుకున్నామండి. ఇంకా కొన్ని రోజులు ఆపేయమంటున్నాను అనమాట. నెయ్యి చాలా ఉంది, ఆ నెయ్యి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు, అంతవరకు బర్రెపాలు తెచ్చుకోవచ్చు అని అనుకుంటున్నాము. కొన్ని రోజులు వాడి ఆపేస్తాను. ఇంకా కొన్ని రోజులు ఆపేసి ఇంకా బర్రెపాలు తెచ్చుకుంటే సరిపోతుంది. అదేమో యాభై రెండు రూపాయలంట కంట్రీ డిలైట్ మిల్క్. ఇదైతే నలభై రూపాయలు, పన్నెండు రూపాయలు సేవ్ అవుతుంది కదా అందుకుని. అయితే ఆనపకాయ ఎక్కువ కొంచెమే ఉంది కందిపప్పు, ఆనపకాయ ముక్కలు ఎక్కువేసి కందిపప్పుతో చేస్తే మాకు రెండు పూటలు అయితే వచ్చేసింది ఈజీగా. పిల్లలు కూడా ఇష్టంగానే తిన్నారులేండి. అయితే చిన్న బా పెద్ద బాబుకి మొహం మీద చిన్న చిన్నగా మనకి అమ్మవారు అంట చికెన్ పాక్స్ అలా వచ్చిందండి. భయపడ్డాం ఏమైనా చికెన్ పాక్స్ ఏమో అని. కాదు, అవి ఏదో ర్యాషెస్ కింద వచ్చే తప్ప చికెన్ పాక్స్ కాదు. రెండు రోజులు ఇంట్లోనే పెట్టాను అదేంటో తెలుసుకుంటానికి. డాక్టర్ చూపిస్తే చికెన్ పాక్స్ లాగే ఉన్నాయి. అంటే అప్పుడు చూసినప్పుడు చికెన్ పాక్స్ అన్నా కానీ నెక్స్ట్ డే లేవు అవి, మొత్తం మాడిపోయినాయి. ఇంకా వేరే కొత్తవి కూడా రాలేదు. అయినా సరే నాన్ వెజ్ చేయలేదు సండే. ఇంకా చూద్దామని బయట కూడా పంపలేదు. కానీ అది ఆ రోజే మాడిపోయినాయండి. నెక్స్ట్ డే అది ఎలా వచ్చిందంటే దోమలు కుట్టినట్టు వచ్చినాయండి. దోమలు అయితే మొహం మీద మొహం మీద కుట్టి వీపు మీద కుట్టినట్టు వచ్చినాయి. కాళ్ళ మీద అయితే ఒకటి కూడా లేదు. ఎందుకంటే ప్యాంట్ వేసుకుని పడుకుంటాడనమాట. అందుకని కాళ్ళకి ఏమన్నా దోమలు కరవలేదేమో. మేమైతే చికెన్ పాక్సే అనుకున్నాం, అందుకనే పంపలేదు ఎక్కడికి కూడా. కానీ అవి కాదు. ఈరోజు స్కూల్కి అయితే పంపించాను. ఇంకా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి శుభ్రంగా కడిగేసి కొంచెం పప్పు వేసాను కదా, దాంట్లోనే పచ్చిమిరపకాయ రెండు వేసి ఇంకా మూడు విజిల్స్ వేయించేసానండి.
పక్కన బాయ్స్ హాస్టల్ అనమాట, ఇటువైపున కర్రీ సెంటరు. సో రెండు వైపుల నుంచి గుమగుమలు వస్తూనే ఉంటున్నాయి మాకైతేని. నాకైతే నోట్లో లాలాజలం ఊరిపోతూ ఉందండి. ఎందుకంటే మసాలా కర్రీస్ అవి బాగుంటాయి కదా స్మెల్. ఈ వైపు ఏమో బాయ్స్ హాస్టల్ అనమాట. లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్కి కర్రీ సెంటర్ హౌస్ ఉంటుంది. కింద కర్రీ సెంటర్స్ అమ్ముతారు అంటే నాకు కూడా తెలుసు, నన్ను చూసి పలకరించింది కూడా. అయితే అక్కడ కర్రీస్ వండుతారు కదా, ఆ స్మెల్ కూడా. అంటే రోజు కర్రీ సెంటర్లో రోజు చికెన్ వండుతారండి, మీకు తెలిసిందే కదా. చికెను చికెన్ ఒకటి, చికెన్ ఫిష్ ఏం అమ్మరు, చికెన్ వండుతారు కదా, ఆ స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట, ఇంటి వరకు వస్తుంది. సో మార్నింగ్ అయితే పోహా చేశాను. అటుకులు ఉన్నాయి, శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే అక్కడ విజిల్ పెట్టేశాను పప్పుకి. ఆయిల్ వేసేసి పోపు దినుసులు అయితే వేశాను. అయితే ఇది మండే మార్నింగ్ వ్లాగ్ కాబట్టి నా దగ్గర ఏమీ లేవు, అంటే కరివేపాకు అని అవి ఏం లేవు అనమాట. ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేశాను. పప్పు నానబెట్టాలి. కొంచెం శనగపప్పు వేసేసి ఫ్రై చేసేసి, ఇంకా కరివేపాకు అవి ఏం లేవులేండి. ఇక్కడ ఛార్జింగ్ లైట్ పెట్టుకోవాల్సిన పని లేదండి, చక్కగా మనకి లైటింగే బాగా వచ్చింది. కొంచెం పల్లీలు వేసాను, వీళ్ళకి ఇష్టం పల్లీలు అంటే పిల్లలకి, అందుకని పల్లీలు వేసాను. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు కానీ వేయలేదు. ఇదిగోండి ఇలాగా సదిరేసుకున్నాను అనమాట. బాగా తోమేశాను, తోమేసి సదిరేసాను. ఇవన్నీ చేసేసరికి కరెక్ట్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుందండి. మహా అంటే ఒక జాకెట్ రెండు జాకెట్లు కుట్టగలుగుతానేమో, వీడియోస్ అవి అంతే. ఎక్కువ మిషన్ మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయట్లేదు అనమాట. ఇల్లంతా కూడా నీట్గా చూసుకున్నా. అక్కడంటే చిన్నిల్లు కాబట్టి ఏదో అక్కడక్కడ దులిపేసుకుని ఏదో ఒక ఒకసారి అలా దులపటాలు పెట్టుకునేదాన్ని అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద పని అయిపోయింది కదా, మొన్న అన్నీ కూడా తోముకుని పెట్టుకోవాల్సి వచ్చింది కదా. అయితే మన వాళ్ళు కూడా అన్నారు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోండి అక్క, మీకు ఎక్కువ బర్డెన్ ఉండదని. కనీసం వారానికి ఒకసారైనా కిచెన్ ఒకసారి, బెడ్రూమ్ ఒకసారి, అలాగా వారానికి ఒకసారి కిచెను, వారానికి ఒకసారి ఒక బెడ్రూము, ఇంకో వారానికి ఒకసారి ఇంకో బెడ్రూము, ఇంకో వారానికి హాలు, ఇంకో వారం ఏమోని పూజ గది. పూజ గది అయితే వారానికి ఒకసారి ఖచ్చితంగా చేసుకోవాలి. అలా నాలుగు వారాలు నాలుగు రూములు అలా క్లీనింగ్ పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది కదా. సో ఇప్పుడు నేను క్యారెట్ ముక్కలు కూడా వేసానండి, బాగుంటుందని చెప్పేసి, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట క్యారెట్ ముక్కలు వేసుకుంటే. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవాలి. ఇంకా పప్పుల పొడి అంటే పుట్నాల పొడి పొడి పౌడర్ చేసేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, రెండే వేస్తున్నాను, బాగా ఘాటుగా ఉన్నాయండి ఇవి, ఫుల్ కారంగా ఉన్నాయి. అందుకనే చిన్న చిన్న ముక్కల కింద వేస్తే పంట కింద పడింది అనుకోండి, మా వాళ్ళు మొత్తానికి వదిలేస్తారనమాట. అందుకనే పొడుగ్గా కోసాను. నేను ఎప్పుడు చిన్న చిన్న ముక్కలు కోయను, ఏడుస్తారు వీళ్ళు, ఇంకా మొత్తానికి వదిలేస్తారు ఏం తినకుండా కారంగా ఉందని. అందుకని పెద్ద పెద్దగా ముక్కలు కోస్తే దాంట్లో ఉన్న కొంచెం కారం కిందకి దిగి బయట పెట్టేయచ్చు, ఇది తీయడానికి ఈజీగా ఉంటుంది. అదే చిన్న చిన్న ముక్కలు అనుకోండి తీయటానికి ఉండదు. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకోవాలండి.
నాకైతే కుకింగ్ వీడియో తీయడానికి చాలా బాగుందండి ఇక్కడ అయితేనే. లైటింగ్ మంచి లైటింగ్ వస్తుంది. కానీ కరెంట్ లేకపోతే మాత్రం అసలు లైటింగ్ రాదు, మనం లైట్ పెట్టుకోవాల్సిందే. కొంచెం పసుపు వేసేసాను, కొద్దిగా ఉప్పు వేసేసి కడిగి పెట్టుకున్నాను కదా అటుకులు, ఈ అటుకులు కూడా వేసేసాను అనమాట. బాగా కలిపేసుకుని కొంచెం ఇంకా నానాలండి, నాకు టైం లేదు. ఇంకా నానితే కొంచెం బాగుంటుంది అనమాట తినేటప్పుడు. నేను నిమ్మకాయ పిండుతాను లాస్ట్లో, బాగుంటుంది నిమ్మకాయ పిండుకుంటే. ఇలా కలిపేసి మొత్తం బాగా పొడి పొడి వచ్చేసింది చూసారా. కొంచెం వాటర్ వేసుకున్నా బాగుండేది, నేను వాటర్ వేసుంటే బాగుండేది. ఇంకా లాస్ట్లో నిమ్మకాయ పిండేస్తానండి. కొత్తిమీర జల్లేసుకుంటే ఉప్పు వేసుకోవాలి, ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. వీటికి వీటికి కల్లుప్పు సెట్ కాదండి, కల్లుప్పు సెట్ వేసుకుంటే అక్కడక్కడ ఉండిపోతాయి, కల్లుప్పు అస్సలు సెట్ కాదు. అంతే, బాగా కలిపేసుకుంటామే. ఇంకా అయిపోయిందండి. నిమ్మకాయ పిండేసాను. స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మకాయ పిండాలి, లేదంటే మనకి చేదు వచ్చేస్తుంది అనమాట. ఇంకా కర్రీ అయిపోయినట్టే, ఇంకా టిఫిన్ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని ఇదిగోండి ఇక్కడ పోహ పోహ కూడా రెడీ అయిపోయింది. మొత్తం సామాన్లన్నీ క్లీన్ చేసేసుకుని ఇల్లంతా నీట్గా చేసేసుకుని, ఇక్కడ కూడా వాటర్ చాలా ఫాస్ట్గా వస్తాయండి, మనమే సన్నగా తిప్పుకోవాలి. అక్కడైతే వాటర్ వచ్చి కాదు సరిగ్గా, అంటే పైపు ప్రాబ్లం అనమాట. ఆ పైపు మనం మనమే రిపేర్ చేయించుకుందామని చూసామండి మేము కూడా. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, మొత్తం పైనుంచి కింద వరకు తీసేసి మళ్ళీ కొత్త పైపు వేయాలన్నారు. ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఆగిపోయామన్నమాట. లేదంటే మేమే రిపేర్ చేయించుకోమంటే ఆ రోజే వెళ్ళిపోమనేది, ఇన్ని రోజులు ఉండేవాళ్ళం కాదు. ఆ బడ్జెట్ తట్టుకోలేక ఆగిపోయామన్నమాట. చూడాలి మనీ అనేది మరి ఆ లెవెన్ హండ్రెడ్ అయింది కదా టైల్స్కి వాటికి ఇస్తారెవరో అనుకుంటున్నా. ఎందుకంటే ఆమె మాట్లాడే విధానం బట్టి చూస్తే ఆ డబ్బులు ఇవ్వరు, అడ్వాన్స్లో కూడా ఏమన్నా కట్ చేస్తారేమో క్లీ ఇది దీనికోసం దానికోసం అని అనుకుంటున్నాను. చూద్దాం, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇంకో టూ డేస్లో అయితే మా అడ్వాన్స్ మాకు ఇవ్వాలి, ఇస్తున్నారా లేదా అనేది మీతో షేర్ చేసుకుంటాను. మొత్తం కడిగేసి పక్కన పెట్టేసారు. ఇది బాగుందండి, రెండు వందల యాభై రూపాయలు ఎంతో డీమార్ట్లో తెచ్చాను. చాలా బాగుంది తెలుసా. స్టీల్ కొనుక్కున్నాం అనుకోండి ఐదు వందలు ఆరు వందలు చెప్పారు, అందుకనే. ఇంకా అయిపోయిందండి. వాటర్ వేసేసి ఇంకా పిల్లల్ని లేపాలి, వాళ్ళకి స్నానాలు చేయించేసి ఇంకా స్కూల్కి పంపించేసాలి. ఈ టైంలో నేను పెద్దోడిని పంపలేదు ఈ వ్లాగ్ చేసే టైంలో. నేను చెప్పాను కదా చిన్న చిన్నగా మొహం మీద వచ్చినాయి, అదేమో నేను చికెన్ పాక్స్ అనుకున్నామని, కానీ అది చికెన్ పాక్స్ కాదు, దోమలు కుట్టినాయి అనమాట.
ఇంకా అన్ని బాటిల్స్లో నీళ్ళు నింపేసి పక్కన పెట్టేశాను. నేను లైట్ వేయలేదండి, హాల్లో లైట్ వేయకపోయినా ఎంత వెలుతురుగా ఉంది చూసారా, బాగుందిలేండి. వెలుతురు అంతా కూడా బాగా వచ్చి బాగా వస్తుంది. ఇంక తోమేసుకుని మంచినీళ్ళు వేడి చేసుకుంటే సరిపోతుంది. మాకైతే వాటర్ ప్రాబ్లం అస్సలు లేదండి, ఎక్కడికక్కడ వాటరే ఉన్నాయి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాను, బట్ట పెట్టేసి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఇక్కడ క్లీన్ చేసినా కూడా అసలు అంటే మరీ అంత బ్రైట్గా ఏమి ఉండట్లేదు అనమాట, నార్మల్గానే ఉంటుంది. కానీ చేసుకోవాలనుకుంటా వారానికి ఒకసారి చేసుకుంటేనే బాగుంటుంది కదా పిల్లలతోటి. బాత్రూమ్లు కూడా ఉన్నాయండి క్లీన్ చేయాల్సినవి, అవి క్లీన్ చేయాలి. ఓనర్ అయితే చెప్పారు బాత్రూమ్లు అన్నీ కూడా క్లీన్ చేయించామని, కానీ నిజంగానే చాలా బాగా క్లీన్ చేయించారండి. కానీ మేము వెళ్ళిన ఫస్ట్ హౌస్ అయితే అస్సలు క్లీన్ చేయించారని అన్నది మాటే కానీ అస్సలు క్లీన్ చేయించలేదు తెలుసా. చేశారు కానీ సరిగ్గా చేయలేదన్నమాట, ఎక్కడక్కడ వదిలేశారు. కానీ ఇది అలా కాదు, చాలా బాగా నీట్గా క్లీన్ చేయించారు. ఇంకా బయట కూడా బట్ట బయట ఏం పెట్టట్లేదు, అంటే మొత్తం కాదు, ఆ దేవుడి మందిరం దగ్గర, అదే మనకి తులసి చెట్టు దగ్గర అక్కడే పెట్టాను, ఇంకెక్కడ పెట్టలేదు. వారానికి ఒకసారి పెడతానండి అంతే. ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే మనకి నడుము నొప్పి వచ్చేస్తుంది. రోజు కాకుండా కనీసం ఒక వారానికి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది కదా ఓపుకున్నప్పుడు. ఆ సందు కూడా చాలా బాగుంది, మనం ఏదైనా ఉత్తుకుంటానికైనా పెద్ద సందు అనమాట. ఇండిపెండెంట్ హౌస్ లాగే ఉందండి. మా చుట్టాల వాళ్ళందరికీ కూడా అది వీడియో షేర్ చేశాను అనమాట, హాల్ ఇలా ఉంది, బెడ్రూమ్ ఇలా ఉందని, బాగుంది అన్నారు అందరూ కూడాని. ఇంకా అయిపోయిందండి మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. సామాన్లు తోమేశాను, కిచెన్ కూడా అంతా నీట్గా క్లీన్ చేశాను. కింద చూసారా, కింద హైట్ కోసము చిన్న చిన్న ముక్కలు పెట్టాను అనమాట. ఇక్కడ కూడా షీట్ కూడా వేసాము, అంటే అక్కడ అక్కడి నుంచి పురుగులు అయ్యి రాకుండా. ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంకా పూజ ఒకటే చేయాలి. బయట కూడా ముగ్గులు పెట్టేశానండి. కనిపిస్తుంది వైట్ కదా, అంత క్లియర్గా అనిపించదు. అయితే మొన్న క్లీన్ చేద్దామంటే ఇంక ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం కదా, వచ్చిన తర్వాత క్లీన్ చేద్దాం అనుకున్నా. డీమార్ట్లో తీసుకున్నాను ఈ పౌడర్. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను, లాంగ్ వీడియోలో కూడా చెప్పాను. ఇలా పెట్టి తోమగానే మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. చాలా రోజులు కూడా ఉంటుందన్నమాట. పీతాంబరి కాదు, నేను చూపిస్తానండి ఈసారి. లోపల కూడా మంచి నీట్గా క్లీన్ అయిపోతుంది. పూలు వేద్దామని దీంట్లో డెకరేషన్ లాగా ఉంటుంది. అంటే మనకి ఈశాన్యములో కొంచెం వాటర్ ఉంటే కూడా మంచిదే కదా. ఇవన్నీ చిన్నప్పటి నుంచి మన వాళ్ళు చేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. వీరు స్కూల్కి వెళ్ళలేదు. ముక్కు మీద వచ్చింది అంతే ఒకటి, మొహం మీద రెండు, వీపు పాటలో ఒక రెండు అంతే. ఏదో దోమలు కుట్టినట్టే. నేనైతే దోమలే అనుకున్నాను. ఈయన చికెన్ పాక్స్ ఏమో ఎక్కడికి పంపకని ఈయన అన్నారు. స్కూల్లో కూడా టీచర్ చెప్పారంట చికెన్ పాక్స్లా ఉన్నాయి రావద్దని.
చూడండి ఎలా మెరిసిపోతుంది తలతల. ఇదిగోండి ఇక్కడ పెట్టాను నేను. ఇంకా పూజ కూడా అయిపోయిందండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాను. తర్వాత అనుగారికి ఫోన్ చేశాను. చాలా రోజులైంది కదా, మీకు తెలుసు కదా అనుగారు ఎవరు, అను ఏఆర్ ఫ్యాషన్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో మనకి ఫ్యాబ్రిక్ తీసుకుంటూ ఉంటాను కదా. పాపం నాలుగో ఒకసారి మాట్లాడుకుంటూనే ఉంటాం మేము. అసలు ఫ్యాబ్రిక్ గురించి కాదు, క్యాజువల్ డిస్కషన్స్ అనమాట. అయితే నేనే నాకే ఫోన్ చేయలేదు, అంటే బిజీగా ఉంటానని చెప్పేసి చేయలేదు. అయితే చేసి కొంచెంసేపు మాట్లాడి, ఇదిగో టైలరింగ్ సంబంధించినవి ఏమన్నా ఉన్నాయా ఏంటి ఎక్కడున్నాయి అన్నీ సెట్ చేసుకుని పెట్టుకుందామని చెప్పి బయట తీసాను. ఫస్ట్ నాకు కావాల్సింది ఏంటంటే చిన్న చిన్న లైనింగ్ ముక్కలు కావాలి, అంటే షేప్ బెల్ట్కి వాటికి వాడుకుంటానికి. తర్వాత పైపింగ్ క్లాత్, పైపింగ్ థ్రెడ్స్, సూదులు, దారాలు, ఇంపార్టెంట్ అన్నీ కూడా సెట్ చేసి పెట్టుకున్నాను. లైనింగ్లు కూడా లైనింగ్లు కూడా అన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ మళ్ళీ తీసి చూడాలి, అంటే అప్పుడంటే అలా పెట్టేశాను కదా, మళ్ళీ గుర్తుండదు కదా మనకి ఎక్కడ ఏం పెట్టామని ఏంటనేది. సో అన్నీ తీసేసి ఈ రూమ్ అంతా నాకే ఇచ్చేసారండి. బెడ్రూమ్లో మాత్రం పెద్ద మిషన్ పెట్టుకున్నాను. ఇందులో మొత్తం కూడా మిస్లీనియస్ వర్క్ అనమాట, అంటే ఇలాగ చిన్న చిన్నవన్నీ కూడా ఈ బెడ్రూమ్లో పెట్టేశాను. ఈ బెడ్రూమ్లో ఫ్యాన్ ఉంది, ఈ ఇంకో బెడ్రూమ్లో ఫ్యాన్ ఉంది, హాల్లో కూడా ఫ్యాన్ ఉంది. మూడు ఫ్యాన్లు పెట్టేశాం. ఎవరు వచ్చినా కూడా, ఎంతమంది వచ్చినా కూడా ప్రాబ్లమే లేదు. హాల్లో చాలామంది పడుకోవచ్చు, బెడ్రూమ్లో. ఇవన్నీ కూడా కొంచెం ఓల్డ్ శారీస్ అండి. నేను లాంగ్ ఫ్రాక్ కుట్టుకుందామని పక్కన పెట్టుకున్నాను. చాలా ఉన్నాయి కుట్టుకోవాల్సినవి లాంగ్ ఫ్రాక్లు, కానీ ఎక్కడ టైం ఉంటుంది వీటితో. అసలు మీరు చెప్తే నమ్మరు కానీ ఎప్పుడైతే ఇల్లు టెన్షన్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు మనశ్శాంతే లేదు. ఎలా షిఫ్ట్ అవ్వాలి, ఎలా షిఫ్ట్ అవ్వాలని అదొక టెన్షన్, షిఫ్ట్ అయిన తర్వాత ఎలా సర్దుకోవాలని అదొక టెన్షన్. మొత్తం మీద అయితే మొత్తం సర్దేసుకున్నానండి. సర్దుకున్న తర్వాత ఇదిగో చెప్పాను కదా, కొన్ని మనకి చేతి దగ్గర ఉండాలన్నమాట. మనం టైలరింగ్ చేసే వాళ్ళకి చేతి దగ్గర కొన్ని ఉంటే తొందరగా పని అవుతుంది. ఫస్ట్ వచ్చేసి thread, piping threads, normal threads, piping cloth, lining cloth ముక్కలు అవన్నీ కూడా చూసుకుంటున్నాను, ఎక్కడ ఏం పెట్టాను ఏంటనేది. అవన్నీ చూసుకుని సెట్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇవన్నీ తీసేసి మంచిగా అన్నీ సెట్ చేసేసుకున్నాను. లైనింగ్లు తానులు తానులు తెచ్చిపెట్టుకున్నా పదేసి మీటర్లు. ఆ మీటర్స్ అన్నీ కూడా అసలు ఎక్కడున్నాయి ఏంటనేది చూసుకుంటున్నాను అనమాట. చాలా మటుకు నేను తె తెచ్చేసుకున్నానులేండి మెల్లగా. ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది కదా, ఆ ఫిఫ్టీన్ డేస్ టైంలో అన్నీ తెచ్చేసుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలు అనమాట. ఆ చిన్న చిన్న ముక్కలు కూడా ఎందుకు పాడానంటే పెద్ద సైజు బ్లౌజులు వస్తాయి కదా, నెక్ దగ్గర వాడుకుంటానికి బాగుంటుంది. నెక్ పట్టి అయినా సరే, షేప్ బెల్ట్ కైనా సరే సేమ్ కలర్ వేస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఏ ముక్క కూడా బయట పాడేయాలనిపించింది నాకు.
ఇంకా కొంచెం మావయ్య గారి ఇంటికి వెళ్తానండి, అత్తయ్య గారి ఇంటికి. కొంచెం ఈ సెట్ అయిపోతే తీసుకెళ్ళమంటే మా వారు ఏమన్నారంటే, నువ్వు ఒక్కదాన్ని వెళ్ళలేవు పిల్లలతోటి, నేను తీసుకెళ్తానులే మంత్ ఎండింగ్కి అన్నారండి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా సెట్ చేసేసుకున్నాను. ఇవి వచ్చేసి కస్టమర్వి ఇవన్నీ అన్నమాట. ఇప్పుడైతే లేవులేండి కస్టమర్స్. సో తర్వాత వచ్చేసి ఇవన్నీ లైనింగ్లు, లైనింగ్లు కూడా ఇలా పెట్టేసుకున్నాను మొత్తం కూడాని. సో జిప్ బ్యాగ్లు బుక్ చేసుకున్నాను మీషోలో, వచ్చాక మళ్ళీ పెట్టుకుంటాను. ఇవి ఫాల్స్, కింద మెటీరియల్స్. చూసారు కదా, ఇలా సెట్ చేసుకుంటే కొంచెం తొందరగా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.